ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 2024 నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ, అలాగే శ్రీపాద టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. తులారాశి 2024 తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. డబ్బులు అప్పు చేసి ముందుకు సాగాల్సి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి అప్పు చేయకుండా ముందుకు సాగేటువంటి సూచనలు ఆలోచించండి. డబ్బుని చాలా జాగ్రత్తగా పొదుపుగా వాడుకోండి. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. ప్రమాదాల వలన కొన్ని దీర్ఘకాలిక రోగాలను కూడా ఈ సంవత్సరం పోయి ఈ ఆరోగ్యవంతంగా ఉండేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వైద్యుల సహాయ సహకారాలు కూడా మీకు మంచిగా అందుతాయి. మిమ్మల్ని చాలా బాధ పెట్టేవారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకుని మిత్రులుగా ఉంటారు ఈ సంవత్సరం. వృత్తులలో శత్రువులు ఉన్నారు, వారి వలన నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు చేసేటువంటి వృత్తుల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మీకు సహాయం చేసేవాళ్ళు కూడా మీకు మోసం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి డబ్బు సహాయం దానంతటా అదే మీకు ఏర్పడుతుంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరమే లేదు. బంధువులు స్నేహితుల వలన కొంత నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి బంధువులు స్నేహితుల్ని చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. కోర్టు సమస్యలన్నీ మీకు వాయిదా పట్టడం జరుగుతుంది. తర్వాత విజయాన్ని సాధించడం జరుగుతుంది. స్థిరాస్తులు చరాస్తులు జాగ్రత్తగా కాపాడుకోండి. వ్యాపారవేత్తలకు జాగ్రత్త, మీ చుట్టూ శత్రువులు పొంచి ఉంటారు కాబట్టి జాగ్రత్తగా వ్యాపారాన్ని చేసుకోండి. కళారంగంలో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. కొన్ని అవకాశాలు కూడా, కొత్త కొత్త అవకాశాలు కూడా మీకు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. సంఘంలో మీకు అవమానాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి సంఘంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఉద్యోగస్తులు ఉద్యోగాల్లో జాగ్రత్తగా వ్యవహరించుకోవడం వల్ల సహచరుల శత్రుత్వాన్ని నుంచి, ఇబ్బందులు నుంచి బయటపడేటువంటి సూచనలు ఉన్నాయి. అధికారులతోటి మాటా మాటా పడవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు శత్రువుల వలన ప్రమాదాలు ఉన్నాయి. వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు మాటా మాటా తెచ్చుకుని గొడవలకి పోవద్దు. పోలీస్ కేసులు, కోర్టు కేసులు అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి ఈ సంవత్సరం తులారాశి వారు.
ఆధ్యాత్మిక పరంగా చాలా బాగుంటుంది ఈ తులారాశి వారికి ఈ 2024 సంవత్సరం. ఈ తులారాశి వారు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం గానుగాపురాన్ని వెళ్ళి ఒక్కసారి స్వామివారిని దర్శనం చేసుకోండి, దత్తనామాన్ని జపించండి, దత్తాత్రేయ స్వామిని కొలవండి. తప్పకుండా గురు అనుగ్రహం కలుగుతుంది. మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా ముందుకు సాగేటువంటి మార్గం ఏర్పడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.